మీరు ఒక గ్రూపు నా కార్యకర్తలు నా గ్రూప్ అని మీరు అంటే నాకు ఒక విజువల్ ఒక ఫోటోగ్రాఫ్ గుర్తుకొస్తుంది మీరు వైట్ హౌస్ ముందు మీరు కొంతమంది కార్యకర్తలు అలా ఉన్నారు కానీ వాళ్ళు నిశ్చితంగా చూస్తే నరేంద్ర మోడీ గారు ఉన్నారు ఆ టైంలో అప్పుడు మీకు అప్పటి నుంచి కూడా నరేంద్ర మోడీ గారితో సత్సంబంధాలు ఉండేవా అద్వానీ గారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నైన్టీన్ నైన్టీ ఫోర్లో నేను ఇప్పుడు యూత్ వింగ్లో పనిచేస్తున్నాను అమెరికన్ కౌన్సిల్ ఆఫ్ యంగ్ పొలిటికల్ లీడర్స్ అది యుఎస్ గవర్నమెంట్ ఏజెన్సీ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే కొన్ని ముఖ్యమైనటువంటి దేశాల నుంచి అప్పుడప్పుడు యూత్ డెలిగేషన్ పొలిటికల్ పార్టీస్ సంబంధించినటువంటి యూత్ డెలిగే యంగ్ లీడర్స్ అంటారు యంగ్ లీడర్స్ని పిలిచి మా దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో మీరందరూ చూసి మీరు మీ దేశాల్లో మాకు దేశం గురించి ప్రచారం చేయాలి ఆ కాన్సెప్ట్ అది అద్వాని గారు ముగ్గురిని సెలెక్ట్ చేశారు నన్ను సెలెక్ట్ చేసి నన్ను హైదరాబాద్ నుంచి తెలంగాణ తెలంగాణ ఉమెన్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి కర్ణాటక నుంచి అనంతకుమార్ అని చనిపోయారు మినిస్టర్ ఉండేవాడు సివిల్ అవియేషన్ మినిస్టర్ ఉండేవాడు కల్చర్ మినిస్టర్ ఆయన చనిపోయారు మధ్యలోనే అక్కడ గుజరాత్లో ఆరగని పార్టీకి సెక్రటరీ ఉండేవాడు నరేంద్ర మోడీ గారు అప్పుడు మినిస్టర్గా అదే కార్య మా ముగ్గురిని సెలెక్ట్ చేసి ఢిల్లీకి పిలిచాడు పిలిచి ఇట్లా మీరు పార్టీ తరఫున పోవాలి అని చెప్పి నేను నన్ను కూడా నువ్వు పోవాలన్నప్పుడు నాకు పాస్పోర్ట్ లేదు నాకు చాలా చిన్న ఏజీ ఫ్లైట్లో మొదటిసారి పోయినా నేను తొందరగా రమ్మంటే మా పార్టీ ఫ్లైట్ టికెట్ ఇస్తూ పోయాను మాట్లాడినాక వారు చెప్పారు మేము ముగ్గు వాళ్ళని కూర్చున్నాక ఇంటి ముందు ఒకటి కటింగ్ షాప్ ఉంది నరేంద్ర మోడీ గడ్డ ఉంది నాకు గడ్డ ఉంది చిన్నోని మీరిద్దరు క్లీన్ షేవింగ్ చేసుకురావన్నాడు నరేంద్ర మోడీ ఇంటి మా అమ్మ పోయినా క్లీన్ నాకు చూపియాలండి మళ్ళీ వచ్చి మళ్ళీ పోయి క్లీన్ షేవింగ్ చేసుకుని నరేంద్ర మోడీ గారు నేను ఇద్దరం ఎందుకంటే అయినా మీరు పార్టీ రిప్రజెంట్ చేయడం లేదు మీరు ఇండియాని రిప్రజెంట్ చేస్తున్నారు టైంకు రావాలా టైం పోవాలని చెప్పి మమ్మల్ని పంపించిన తర్వాత నరేంద్ర మోడీ గారు మీరు చూడండి ఆ ఫోటోలో ఆయన ఒక బ్యాగ్ ఉంటుంది ఆ బ్యాగులో పుస్తకము పెన్ ఉంటుంది మేము రాజులాగా పుస్తకం లేదు పెన్ లేదు మేము పోతుంటిమి అందులో భాగంగానే వైట్ హౌస్ బయట వైట్ హౌస్ లోపల రాణించేవాళ్ళు చాలా దూరంకి వెళ్ళి కానీ చూపించేవాళ్ళు బయట ఉండే కొంత అమెరికా ఇది వైట్ హౌస్ అక్కడ కనిపిస్తుందే అందులో అది ప్రెసిడెంట్ రూము ఇక్కడ కనిపిస్తుంది కిచెను ఇది కాన్ఫరెన్స్ ఆలు బయట నుంచి అందరు చెప్పిన చాలా చాలామంది ఉండేవాళ్ళు అదే గైడర్స్ టూ టూరిస్ట్ గైడ్స్ ఉంటారు కదా వాళ్ళు చాలామంది అక్కడ పోతే చెప్పేవాళ్ళు ఆ రకంగా అక్కడ దిగినటువంటి ఫోటో అది ఎందుకు రిలీజ్ చేశానంటే ప్రధానమంత్రి గారు అయిన తర్వాత నాకు ఫోన్ చేశాడు కిషన్ ఏమన్నా మీ దగ్గర ఫోటోలు ఉన్నాయా ఆయన దగ్గర లేవు పాపం ఓకే నాకు ఫోన్ చేశాడు నేను ఎమ్మెల్యే క్వార్టర్స్లో అవన్నీ ఫోటోలు తీసినాక ఇంత కట్ట ఉండే కానీ అన్నీ అంటుకొని ఒకటొట్ట మనకు తెలియదు కదా మొత్తం పాడిపోయినాయి ఎనిమిది ఫోటోలు దొరికినాయి అందులో ఏదో ఒకటి దొరికింది బోటు థమ్స్అప్ తాగుతూ అప్పుడు థమ్స్అప్ తాగోదని కూడా తెలియదు ఇది కంపెనీ అటువంటి ఏం లేదు అప్పుడు బోట్ నడిపిస్తున్న ఫోటో ఇవన్నీ కూడా కొన్ని దొరికితే పంపించాను ఆయన ఏ వైట్ హౌస్ ముందు అయితే నేను ఫోటో దిగాను గేట్ కడ ఈ రోజు అదే వైట్ హౌస్ ఆహ్వానం మేరకు వైట్ హౌస్ లోపలికి వెళ్తున్నానని ఆ ఫోటో రిలీజ్ చేశాడు ప్రైమ్ మినిస్టర్ ఆ ఫోటో అది బయటకు వచ్చింది ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ గారు అయిన తర్వాత అమెరికా రోజు రిలీజ్ చేసిన ఫోటో అది